తాడిపత్రిలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. అసలు సాధారణ ఎన్నికల నేపథ్యంలో తాడిపత్రి పట్టణంలో జరిగిన అల్లర్లు, హింసాత్మక ఘటనలపైన ఇప్పటికీ కూడా ఉత్కంఠ, ఉధృత కొనసాగుతుంది. తాడిపత్రి పట్టణంలో ఇప్పటివరకు కూడా పోలీసు బలగాలు పెద్ద ఎత్తున ప్రధాన పట్టణ వీధుల్లో పికెట్ నిర్వహిస్తున్నారు. ప్రధాన రహదారుల్లో కావచ్చు, ప్రధాన సర్కిల్స్లోనూ, అలాగే గొడవ జరిగిన ప్రాంతాల్లో కూడా పోలీసు బలగాలు పెద్ద ఎత్తున ప్రహరా కాస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈరోజు తెల్లవారుజామున తాడిపత్రి పట్టణంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. మాజీ ఎమ్మెల్యే jc Prabhakar reddy తాడిపత్రికి వస్తున్నాడన్న సమాచారం తెలుసుకున్న పోలీసులు ఒక్కసారిగా అలర్ట్ అయిపోయారు. హైదరాబాద్ నుంచి తాడిపత్రి పట్టణానికి ఉన్న రహదారులపైన అన్నింటిపైన కూడా పోలీసులు పెద్ద ఎత్తున చెకింగ్ నిర్వహించిన పరిస్థితి. అయితే ప్రైవేట్ బస్సులు, ప్రైవేట్ వాహనాలతో పాటు అటు నుంచి వస్తున్న ఏ వాహనాన్ని కూడా వదలకుండా క్షుణ్ణంగా పరిశీలన పరిస్థితి. అయితే తాడిపత్రి పట్టణంలో ఉద్రిక్త పరిస్థితులు ఇంకా కొనసాగుతున్న నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే తాడిపత్రి పట్టణానికి వస్తున్నాడనే సమాచారంతో పెద్ద ఎత్తున కూడా పోలీసులు అలర్ట్ అయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి ఒక్కసారి తాడిపత్రికి jc Prabhakar reddy వస్తే శాంతి భద్రతలు దెబ్బతింటాయన్న ఆలోచనతో కూడా పోలీసులు అప్రమత్తమై అసలు jc Prabhakar reddy తాడిపత్రికి రాకుండా నిలువరించేందుకు పెద్ద ఎత్తున కూడా ప్రధాన రహదారుల్లోనూ, అలాగే తాడిపత్రికి చుట్టుపక్కల ఉన్న దారుల్లో కూడా పెద్ద ఎత్తున చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. మరోవైపు తాడిపత్రి పట్టణంలో జరిగిన అల్లర్లపైన, హింసాత్మక ఘటనలపైన కూడా సీటు బృందం గత రెండు రోజులుగా విచారణ చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే తాడిపత్రి పట్టణంలో జరిగిన అల్లర్ల ప్రదేశాల్లో కావచ్చు, జూనియర్ కాలేజ్, అలాగే మాజీ ఎమ్మెల్యే jc Prabhakar reddy, అలాగే ఎమ్మెల్యే pedda reddy ఇంటిని కూడా సీట్ అధికారులు పరిశీలించారు. మరోవైపు ఎవరైతే అల్లర్లలో పాల్గొన్న వ్యక్తులపైన సీసీ ఫుటేజ్, టీవీ ఆధారంగా కావచ్చు, ఫోటోల ఆధారంగా కూడా ఎంతమంది ఐడెంటిఫై చేశారు, ఎంతమంది పైన కేసులు నమోదు చేశారు, ఏ ఏ సెక్షన్లు నమోదు చేశారని కూడా సిట్ బృందం పోలీసులను అయితే అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలోనే తాడిపత్రి డిఎస్పీ గంగయ్యను, అలాగే తాడిపత్రి సిఐ మురళీకృష్ణ కూడా ప్రత్యేకించి విచారించారు. అసలు ఎందుకు ఈ అల్లర్లు ఘటనలు జరిగాయి, ఇంటెలిజెన్స్ విభాగం కూడా ఇందులో ఫెయిల్ అయినట్లు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇంటెలిజెన్స్ విభాగం ఫెయిల్ అవడంతోనే పోలీస్ అధికారులు ఈ బాధ్యత వహించాల్సి వస్తుంది. పెద్ద ఎత్తున ఈ అల్లర్లు జరగడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా తాడిపత్రి పట్టణం సంచలనంగా మారింది. చాలా సెన్సిటివ్ ప్రాంతాలైన ప్రాంతంలో తాడిపత్రి కూడా ఒకటి ఉంది. సమస్యాత్మకమైన ఆ పట్టణం కూడా తాడిపత్రి. ఎప్పుడు ఎన్నికలు నిర్వహించినా కూడా ఇరు వర్గాల మధ్య కూడా పెద్ద ఎత్తున ఘర్షణల వాతావరణం నెలకొంటుంది. ఇరు పార్టీల నేతల, ఇరు పార్టీ కుటుంబాల మధ్య కూడా ఫ్యాక్షన్ వైరం ఉండడంతో ఇక్కడ ఎన్నికలు సంభవిస్తున్న తరుణంలో పెద్ద ఎత్తున పోలీసులు కూడా బలగాలు కూడా మోహరించి అసలు ఎందుకు ఇలాంటి గొడవలు జరిగాయి అన్న దానిపైన సిట్ బృందం అయితే అధికారులను ప్రశ్నించిన అయితే మనం చూస్తున్నాం. అయితే సిట్ బృందం కూడా రెండు రోజులుగా తాడిపత్రి పట్టణంలో పర్యటించి అన్ని వివరాలు సేకరించి నివేదికను ఎలక్షన్ కమిషన్ కు సమర్పించేందుకు సిద్ధమైంది. సిట్ బృందానికి ఇరు పార్టీల నేతలు, అలాగే వైసీపీ కావచ్చు, టీడీపీ నేతలు, లీగల్ సెల్ కావచ్చు, పెద్ద ఎత్తున ఫిర్యాదులు అయితే చేశారు. అయితే తమకు తాడిపత్రిలో జరిగిన అల్లర్లకు వైసీపీ పార్టీ వచ్చేసి టీడీపీ పార్టీ నేతలే ముందుగా కవ్వింపు చర్యలకు పాల్పడ్డారని, అలాగే వైసీపీ పార్టీ నేతలు కూడా టీడీపీ నేతల వల్ల ఈ అల్లర్లు తాడిపత్రిలో పెద్ద ఎత్తున చెలరేగాయని చెప్పేసి కూడా ఇరు పార్టీల లీగల్ సెల్ ప్రతినిధులు కూడా సిట్ బృందానికి ఫిర్యాదు చేశారు. అయితే తాడిపత్రి పట్టణంలో సూర్యముని ఇంటి ఇంటికి ఎవరు ముందు వెళ్లారో పరిశీలించాలని చెప్పి కూడా టీడీపీ నేతలు సిట్ బృందానికి అయితే పర్యటించారు. అయితే tadipatri mla kethireddy pedda reddy భార్య రమాదేవి గారు కూడా సిట్ బృందాన్ని ఫిర్యాదు చేశారు. అయితే తమ ఇంట్లో పోలీసులు వ్యవహరించిన తీరుపైన సిట్టు బృందానికి ఫిర్యాదు చేశారు. తమకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఇరు పార్టీల నేతలు, లీగల్ సెల్ ఆ ప్రతినిధులు కూడా సిట్టు బృందాన్ని అయితే కోరారు. మొత్తంగా రెండు రోజులుగా తాడిపత్రి పట్టణంలో సిట్ బృందం పర్యటించి పలు అంశాలపైన సమగ్ర నివేదికను తీసుకుని ఎలక్షన్ కమిషన్ కు ఈ రోజు సమర్పించనుంది. ఇదే తరుణంలో తాడిపత్రికి jc prabhakar reddy వస్తున్నాడని తెలుసుకోవడంతో తెల్లవారుజాము నుంచి పోలీసులు అలర్ట్ అయిపోయారు. ముందస్తుగా అన్ని రహదారుల్లో కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి జేసీ ప్రభాకర్ రెడ్డిని తాడిపత్రి పట్టణానికి రాకుండా చూసేందుకు పోలీసులు పెద్ద ఎత్తున కూడా ఆయా రహదారుల్లో కూడా ఆ ప్రహరా కాస్తున్న పరిస్థితి అయితే నెలకొంది తాడిపత్రిలో.